బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మండపేట పరిసర ప్రాంతాల్లో చిరుతపులి సంచారంపై ప్రజలకు అవగాహన కల్పించి అప్రమత్తం చేయడానికి మండపేట తహసీల్దార్ కార్యాలయంలో అటవీ శాఖ అధికారి ఎంవి ప్రసాదరావు, మండపేట టౌన్ ఎస్ఐ హరికోటి శాస్త్రిలతో కలిసి రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ అధికారి ఎస్ సుధాసాగర్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారి ఎంవి ప్రసాదరావు మాట్లాడుతూ, ఏదైనా ప్రాంతంలో చిరుతపులి అడుగులు లేదా చిరుతపులి సంతరించే కార్యక్రమాలు కనిపిస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు. అకస్మాత్తుగా పులి ఎదురు పడితే దాక్కోవడం, కింద కూర్చోవడం, పారిపోవడం వంటి చేయొద్దని అన్నారు. చేతులు రెండు పైకెత్తి పెద్దగా కేకలు వేస్తూ వెనక్కి నడవమని చెప్పారు. ఇలా చేయడం ద్వారా మనిషిని తనకంటే పెద్ద జంతువులా భావించి పులి వెనక్కి వెళ్లే అవకాశం ఉంటుందని అన్నారు. వీరవరం బుర్లక్క దగ్గర ఒక రైతు పులిని చూశాడని తెలియజేయడంతోనే అక్కడ పరిశీలించగా అడుగు జాడలను బట్టి పులి సంచరిస్తుందనే విషయాన్ని నిర్ధారించామని అన్నారు. కానీ సోషల్ మీడియాలో నర్సరీలో పులి సంచరిస్తున్న ఫోటోలు చక్కర్లు కొడుతున్నాయని, అవి అవాస్తవమని అన్నారు. ఎక్కడైనా పులి జాడ తెలిస్తే వెంటనే టోల్ ఫ్రీ నంబర్లకు one eight double zero four two double five nine zero నైన్కి లేదా nine eight four nine one five six one six టూకి nine seven zero five nine zero nine zero double సిక్స్కి సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
వివరాలు తెలియజేస్తే అక్కడ మన అటవీ శాఖ నుంచి వాళ్ళ సిబ్బందిని కానీ డిప్లాయ్ చేస్తూ అక్కడ మనకి కేజెస్ని, ఈ ట్రాప్ కెమెరాస్ని అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఆల్రెడీ మనకి కడియం ఆ ప్రాంతంలో చివరిగా మనకి గుర్తించబడినందున అక్కడ ఈ ఏర్పాట్లన్నీ చేయడం అనేది, దానికి మనకు అనుసరించి ఈ ఏడిద ఆ పరిసరాల్లో మనకి ఎక్కువగా నర్సరీస్ ఉండడం వల్ల అక్కడ ప్రజల్ని ఆ, విజ్ఞప్తి చేయడం అవుతుంది. అందుకు దయచేసి మీరు ఆ, ఒంటరిగా వెళ్ళడం కానీ, పిల్లల్ని విడిచిపెట్టడం కానీ చేయొద్దు. అలానే ఆ, అసత్య అంటే అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో కానీ మనం మొబైల్స్లో వీటిల్లో చేస్తుంటాము. దానివల్ల మన అటెన్షన్, టైం అంతా వృధా అవుతుంది. ఆ, నిజంగా యానిమల్ వేరే చోట ఉండి అక్కడ హాని జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు. అలా చేసిన వాళ్ళపైన కూడా కఠినంగా ఆ చర్యలు ఉంటాయి. ఇది గమనించాల్సిందిగా కోరుచున్నామండి. ముఖ్యంగా ఇప్పుడు దీనికోసం మన డిఎఫ్ఓ గారు కూడా.